గోమాత నీకు వందనం. అమ్మ, ఆవు, జన్మభూమి, మాతృభాష, మాతృదేశం మరచిపోకూడనివి, పూజనీయమైనవి. మన వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలలో గోవును మాతగా, గోమాత స్తుతించారు. జన్మనిచ్చిన తల్లి జగజ్జనని అయిన జగన్మాత, ప్రాణికోటికి జీవనాధారమైన భూమాత ఎంతటి పూజనీయులో గోమాత కూడా అంతటి పూజనీయమైనది. అందుకే వేదాలలో గావో విశ్వస్వమాతరః అనగా గోవు విశ్వాసానికి మాతృమూర్తి అని చెప్పబడినది. గోవు ద్వారా లభించు పాలు, పెరుగు, నెయ్యి, పేడ అత్యంత శ్రేష్టమైనవి. భారతదేశపు ఆవుకు మూపురం ఉంటుంది. ఆ మూపురం క్రింద ఉన్న వెన్నుపూసలో సూర్యశక్తిని గ్రహించగల దివ్యమైన ప్రాణశక్తితో కూడిన సూర్యనాడి ఉంటుంది. ఆవు మూపురంపై సూర్యకిరణాలు పడినప్పుడు ఈ సూర్యనాడి ఉత్తేజితమై సూర్యశక్తిని గ్రహించి బంగారు తత్వముతో కూడిన పసుపు పచ్చని కెసిన్ అనే హార్మోనును విడుదల చేస్తుంది. ఈ కారణము వలన ఆవు పాలు పచ్చగా ఉంటాయి. అందువలననే ఆవు పాలు వెన్న, నెయ్యి పసుపు పచ్చని పసిమి రంగులో ఉంటాయి. గోక్షీరము. ఆవు పాలు సర్వశ్రేష్టమైన పోషకాహారము. రోగ నిరోధక శక్తిని పెంచి సర్వ రోగాలను నివారించి వృద్ధాప్యాన్ని దూరం చేస్తాయి. ఉదర సంబంధమైన వ్యాధులను తగ్గించి ప్రేగులలోని క్రిములను నశింపచేస్తాయి. శరీర పోషణకు అవసరమగు తత్వములన్నీయు ఆవు పాలలో కలవు. రోజు ఆవు పాలు సేవించువారు ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. ఆవు పాలలో విషాన్ని హరించు శక్తి కలదు. ఆవు పాలలో విషాన్ని హరించు శక్తి కలదు. రేడియో ధార్మిక శక్తి నుండి రక్షించు గుణము ఆవు పాలలో కలదు. ఆవు పాలు మనసు, బుద్ధిని వికసింపచేసి సాత్విక గుణాన్ని పెంచుతాయి. ఆవు పాలు గంగాజలంతో సమానమని కాశీఖండంలో చెప్తారు. యజ్ఞయాగాదులలో, పూజాభిషేకాలలో ఆవు పాలనే వినియోగిస్తారు. గేదె పాలు పనికిరావు. సాధువులు, మునులు, ఋషులు ఆవు పాలనే సేవిస్తారు.
66 పిండి వంటలు ఆవు చంటిలో ఉంటాయి అని సామెత చెప్తారు. గర్భిణీ స్త్రీలు రోజు ఆవు పాలు సేవిస్తే మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు మరియు సద్గుణ సంపన్నులైన పిల్లలు జన్మిస్తారు. ఆవు పాలు తేజస్సును, ఓజస్సును పెంచుతాయి. అందుకే గంగిగోవు పాలు గరిటె డైనను చాలు అని అంటారు. మజ్జిగ. ఆవు పాలతో తయారు అయిన మజ్జిగ సేవించువారు వ్యాధులకు గురికారు. అనారోగ్యంతో ఉన్నవారు సేవించినచో వ్యాధి పెరగదు. క్రమక్రమంగా వ్యాధి తగ్గును. మజ్జిగలో వాత, పిత్త, శ్లేష్మాదులను క్రమపరచి చక్కని ఆరోగ్యాన్నిచ్చు శక్తి కలదు. ఆవు వెన్న నవనీతము. షడ్రుచులలో ఏ రుచికి చెందనిది సాత్విక మధురసము కలిగినది. అంటే మామూలు తీపి రుచి కాదు. ఇది శాంతి, సత్వగుణములతో కూడిన మనస్సును ప్రసాదిస్తుంది. ఆవు నెయ్యి అత్యంత అద్భుతమైన ఔషధ గుణములు కలిగినది. మేధాశక్తిని పెంచి విషతుల్యమైన మలినములను తొలగించి మంచి ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. సంపూర్ణ ఆరోగ్యాన్నిచ్చే వ్యాధికారక క్రిములను నశింపచేస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఆవు నెయ్యి వాడటం అత్యంత లాభదాయకం. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. ఆవు నెయ్యి దీపారాధనతో వాతావరణంలో కాలుష్య నివారణ జరిగి ఆక్సిజన్ పెరుగుతుంది. ఒక తులం ఆవు నెయ్యి దీపారాధనతో 1 టన్ను ఆక్సిజన్ విడుదల అవుతుంది. ఈ కారణము వలననే మన పూర్వీకులు యజ్ఞయాగాదులలో ఆవు నెయ్యిని వినియోగించేవారు.